ఇక సిపిఐ నేత చందు నాయక్ హత్య కేసుపై దర్యాప్తు స్పీడప్ అవుతోంది. నా నిందితుల కోసం పది పోలీసు బృందాలు ఇప్పటికే గాలింపు చర్యలు చేపట్టాయి. మరోవైపు చందు నాయక్ పాత కేసులపై పోలీసులు కూడా మరింతగా ఆరా తీస్తున్నారు. అయితే నాగోల్ భూ వివాదంలో భాను అనే వ్యక్తితో చందు నాయక్ ఇటీవల గొడవ జరిగినట్లుగా కూడా పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇదే విషయంలో అనుమానిస్తున్నారు కూడా. నాలుగేళ్ల క్రితం భాను కూడా హత్యకు గురయ్యాడని, ఈ కేసులో చందు నాయక్ ఏ టూగా ఉన్నట్లు పోలీసులు ఇప్పటికే గుర్తించారు.
Press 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 press.
ఇక ఈ కేసు ఇలా నడుస్తున్న క్రమంలోనే ఇవాళ ఉదయం దిల్సుఖ్ నగర్లోని శాలివాహన్ నగర్ పార్క్ దగ్గర చందు నాయక్ పై మరోసారి కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో చందు నాయక్ అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికులందరూ కూడా చూస్తూ ఉండగానే వారు భయభ్రాంతి చెందే విధంగా కూడా ఈ ఘటన జరిగినట్లుగా వారు పేర్కొంటున్నారు. స్థానికులు వెంటనే ఇచ్చిన ఘటనా సమాచారంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చర్యలు చేపట్టారు. ఇక మరోవైపు చందునాయక్ హత్య కేసుపై డీసీపీ చైతన్య స్పందించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి కాల్పులు జరిగినట్లుగా తెలుపుతున్నారు. పార్కులో వాకింగ్కు వచ్చిన చందునాయక్ పై కాల్పులు జరిపారని వెల్లడించారు. షిఫ్ట్ కారులో నలుగురు వచ్చి కాల్పులు జరిగాయని తమకు సమాచారం అందుతోందన్నారు. ఘటనా స్థలంలో ఐదు బుల్లెట్లు లభించాయని డీసీపీ వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎల్బీ నగర్లో జరిగిన హత్య కేసులో చందునాయక్ నిందితుడని వెల్లడించారు. ఇక పాత కక్షలే దీనికి కారణం కావచ్చనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామన్నారు డీసీపీ చైతన్య.
ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో మలక్పేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో శాలివాహన నగర్ పార్క్ దగ్గర కొంతమంది దుండగులు ఒక స్విఫ్ట్ కారులో వచ్చి ఒక పర్సన్ పైన కాల్పులు జరిపి ఇక్కడ నుంచి పరారయ్యారు. ఆ పర్సన్ కేతావత్ చందు నాయక్ అని నలభై ఏడేళ్ల వయసున్న వ్యక్తి. ఇతను సిపిఐ స్టేట్ కౌన్సిల్ మెంబరు. సంఘటన స్థలంలో కొన్ని రౌండ్స్ మాకు దొరికాయి, కొన్ని అన్ఫైర్డ్ రౌండ్స్, అట్లాగే కొన్ని ఎంటీ షెల్స్ దొరికాయి. ప్రస్తుతము దర్యాప్తు కొనసాగుతుంది.
ఈ కారులో ఉన్న వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ రూట్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలు వెరిఫై చేసి అనుమానితులు ఎవరని చెప్పి వాళ్ళను వెరిఫై చేసే దర్యాప్తు కొనసాగుతుంది. ఇక్కడ దొరికిన రౌండ్స్ ప్రకారం ఒకటే తుపాకీ వాడినట్టు తెలుస్తుంది. ఇంకొంచెం వెరిఫికేషన్లో మా దర్యాప్తులో ఇంకొంచెం మాకు టోటల్ ఫైవ్ రౌండ్స్ దొరికాయి. అందులో three fired rounds empty shells, మిగిలిన రెండు రౌండ్స్ అన్ఫైర్డ్ రౌండ్స్ అక్కడ సంఘటన స్థలంలో దొరికాయి. సంఘటనలో ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది.
మొత్తానికి ఈరోజు ఉదయం సుమారు ఏడున్నర గంటల సమయంలో చందు నాయక్ పై జరిగిన కాల్పులు స్థానికంగా తీవ్ర భయభ్రాంతులకు కూడా గురి చేస్తున్నాయని చెప్పి స్థానికులు వాపోతున్నారు. అయితే వెంటనే కూడా వారు స్థానికులకు సమ స్థానికులందరూ కూడా పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే దర్యాప్తు చర్యలు కూడా ముమ్మరంగా వారు చేపట్టామని చెప్పి డీసీపీ చైతన్య కూడా మనకి వెల్లడించుతున్న పరిస్థితులు అయితే చూస్తున్నాం. ఇక ఇదే విషయంపై మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. ముఖ్యంగా చెప్పండి, దీనిపై ఉన్నటువంటి మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి? అసలు ఏంటి, పాత కక్షలే కారణమా, ఇంకా ఏదైనా మరో కోణాలు కూడా ఉన్నాయా? పోలీసులు ముఖ్యంగా ఏమని అభిప్రాయపడుతున్నారు?
Yes, Malakpet police station limits లోని శాలివాహన నగర్ పార్కు వద్ద ఇవాళ ఉదయం తెల్లవారుజామున ఏడు గంటల ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. సిపిఐ లీడర్ గా ఉన్నటువంటి చందు నాయక్ అనేటువంటి వ్యక్తిని దాదాపు కాల్చి ఐదు రౌండ్ల పాటు కాల్పులు జరిపి దారుణంగా హత్య చేశారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. ప్రజెంట్ ఇన్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ దగ్గర మనం ఉన్నాం. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి పార్క్ ఏదైతే ఉందో శాలివాహన నగర్ పార్కు, ఇక్కడే ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఇవాళ ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల ప్రాంతంలో చందు నాయక్ తను పక్కనే చైతన్యపురి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉంటాడు, ఆయన యొక్క నివాసం. అక్కడ నుంచి ఇటు వాకింగ్ నిమిత్తం ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన వాకింగ్ పూర్తి చేసుకొని ఆ బయటికి వచ్చిన తర్వాత కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఒక కారులో వచ్చారు. దాదాపు ఆ నలుగురు ఈ కారులో ఉన్నారు. కారులో నుంచి ఒక్కసారిగా దిగి మొదట ఆయన మీద ఇటు కళ్ళల్లో కారం చల్లి తనను కొంత కన్ఫ్యూజ్ చేసినటువంటి ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే కళ్ళలో కారం చల్లడం జరిగిందో ఇది వాళ్ళ నుంచి తప్పించుకున్నటువంటి ప్రయత్నం చేసినటువంటి చందు నాయక్ ఒక్కసారిగా తిరిగి పార్కులోకి పరిగెత్తినటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే సరిగ్గా ఇప్పుడు సీన్ ఆఫ్ అఫెన్స్ జరిగినటువంటి స్పాట్ ను మనం చూస్తున్నాం. ఇక్కడే ఇక్కడికి రాగానే ఇమీడియట్ గా దాదాపు ఐదు రౌండ్ల పాటు కాల్పులు జరిపారు గుర్తు తెలియని వ్యక్తులు. ఐదు రౌండ్ల పాటు కాల్పులు జరపడంతో ఇక్కడే కుప్పకూలిపోయి రక్తపు మడుగులో పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు చందు నాయక్. అయితే ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు అనేది మొదలైంది. ఇప్పటికే క్లూస్ టీమ్స్ ద్వారా అలాగే డాగ్ స్క్వాడ్స్ ద్వారా ఎవిడెన్స్ ను కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎవరు ఈ హత్యకు పాల్పడ్డారు అనేది ఆ ప్రస్తుతం తెలుసుకున్నటువంటి పనిలో పోలీ పోలీసు పోలీసులు ఉన్నారు. అయితే ఈ నిందితులను పట్టుకునేందుకు ఇప్పటికే దాదాపు పది బృందాలను ఏర్పాటు చేసినట్లు కూడా తెలుస్తోంది. చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను కావచ్చు, ఇక్కడ లభించినటువంటి ఎవిడెన్స్ ను క్లూస్ టీమ్స్ ద్వారా అలాగే డాగ్ స్క్వాడ్స్ ద్వారా వచ్చినటువంటి ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా
ఎగ్జాక్ట్ గా రతన్ కుమార్, ఎగ్జాక్ట్ గా ఎందుకంటే ముఖ్యంగా అక్కడ ఆ ప్లేస్ ఇదంతా కూడా చూస్తూ ఉంటే కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా స్థానికులందరూ కూడా ఉదయం సమయంలో యాక్చువల్గా వాకింగ్ కి కానివ్వండి, రకరకాల దైనందిన చర్యలు ఆ ప్లేస్ లో కూడా సంచరిస్తూనే ఉంటారు. ముఖ్యంగా దినచర్య అనేది మొదలవుతుంది. సో పిల్లలు స్కూల్లో కానీ ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంటూ ఉంటాయి. సో ముఖ్యంగా స్థానికులందరూ కూడా భయభ్రాంతులు చెందారు. అసలు ఏమంటున్నారు స్థానికులు?
ఎస్, ప్రస్తుతం ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి ఇన్సిడెంట్ పైన ఇటు ఒకవైపున ఇటు కుటుంబంలో విషాద ఛాయలు అనుకోగా, ఇక్కడ ఎప్పుడైతే ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందో, ఇన్సిడెంట్ చోటు చేసుకున్న తర్వాత ఆ ఐదు రౌండ్లు కాల్పులు జరుగుతున్నటువంటి సందర్భంలోనే పార్కులో ఉన్నటువంటి వ్యక్తులు కావద్దు కావచ్చు, అలాగే ఈ రూట్ లో జర్నీ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ తో పరుగులు తీసినటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇటువంటి ఘటన అనేది ఈ ఏరియాలో ఎప్పుడు చోటు చేసుకోకపోవడంతో ఒక్కసారిగా గన్ ఫైరింగ్ ను కళ్ళారా చూసినటువంటి ప్రత్యక్షంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ నుంచి పరారైనటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఒకవేళ ఆ గన్ ఫైరింగ్ లో ఒకవేళ మిస్లీడ్ అయ్యి బుల్లెట్లు కనుక తగిలితే ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే తప్పించుకొని ఎక్కడి నుంచి ఆ పరారైనటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. ఇక ఇన్సిడెంట్ కు సంబంధించి ఆ గతంలో ఆ సిపిఐ లీడర్ గా ఉన్నటువంటి ఇటు చందు నాయక్ దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం ఒక ల్యాండ్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ నాగోల్లోని ఒక భూ వివాదానికి సంబంధించి ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ ఆ సమయంలోనే భాను అనేటువంటి వ్యక్తితో తనకు ఆ గొడవలు అనేవి కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ గొడవల కారణంగానే ఆ గతంలో గత నాలుగేళ్ల క్రితమే ఈ ఇన్సిడెంట్స్ తర్వాత భాను అనేటువంటి వ్యక్తి మర్డర్ అవ్వటం జరిగింది. మర్డర్కు గురైన తర్వాత ఈ ఇన్సిడెంట్ లోనే తను ఏటుగా తన మీద హత్య హత్య కేసుకు సంబంధించి కూడా ఎల్బీ నగర్ పిఎస్ లో కేసు నమోదయ్యి ఉంది. అయితే ప్రస్తుతం పోలీసులు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్య మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ అనేక కీలక విషయాలను కూడా తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి మర్డర్ కేసు, భాను అనేటువంటి వ్యక్తి ఆ మర్డర్ కేసుకు సంబంధించి ఇందులో ఏటుగా ఉన్నాడు చందు నాయక్. ఈ పాత కక్షల నేపథ్యంలోనే ఇప్పుడు దాన్ని ఒక పథకం ప్రకారం అతన్ని హత్య చేసి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి ప్రతి పది బృందాలను ఏర్పాటు చేసి నిందితులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది కాబట్టి సో వీళ్ళని ఇమీడియట్ గా పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోస్ట్ మార్టం నిమిత్తం చందు నాయక్ మృతదేహాన్ని ఇటు ఉస్మానియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ప్రస్తుతం దీని మీద అంటే కేవలం భానుకు సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యుల ద్వారానే సుపారీ గ్యాంగ్ యొక్క హత్యకు పాల్పడిందా, గన్ ఫైరింగ్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారింది.
Right
సో పోలీసులు అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇది ఖచ్చితంగా ఇటు పాత కక్షల నేపథ్యంలో జరిగినటువంటి హత్యగానే భావిస్తూ ఉన్నారు.
right
ఒకసారి ఆ విజువల్స్ లో కూడా చూసినట్లయితే పూర్తిగా రక్తపు మడుగు మొత్తం ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ ఉందనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం ఐదు రౌండ్లు కాల్పులు జరపడంతో ఏమాత్రం తను ఆ కోలుకోవడానికి వీలు లేకుండా ఐదు రౌండ్లు కాల్పులు జరిపి కుప్పకూలిపోయేలా చేశారు. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా రక్తమయంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇప్పుడు దీన్ని ఈ దీని మొత్తాన్ని కూడా ఇప్పుడు ఈ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత పోలీసులు ఒకవైపున ఇటు డాగ్ స్క్వాడ్స్ తోనూ అలాగే మరోవైపున క్లూస్ టీమ్స్ ను రప్పించి ఇక్కడ పూర్తిగా దీని అంతా కూడా ఎవిడెన్స్ ను కలెక్ట్ చేశారు. అసలు ఎవరు ఈ హత్యకు పాల్పడ్డారు అనేది ఆ బుల్లెట్స్ కు సంబంధించి కావచ్చు, తను ఏవేవైతే బుల్లెట్స్ ను సీజ్ చేయడం, ఇక్కడ దొరికినటువంటి బుల్లెట్స్ ద్వారా ఆనవాళ్లను కూడా వీటి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి జరిగినటువంటి ఇన్సిడెంట్ దాదాపు తెల్లవారుజామున ఏడు గంటల ప్రాంతంలో చోటు చేసుకున్నటువంటి ఈ ఇన్సిడెంట్ శాలివాహన నగర్లోని ప్రజలందరినీ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వరుసగా వింటూనే ఉన్నాము. రీసెంట్ గా గన్ ఫైరింగ్ కి సంబంధించి తీన్మార్ మల్లన్న కార్యాలయంలో జరిగినటువంటి గన్ ఫైర్, ఆ తర్వాత మరొక ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది.
Right
ఇప్పుడు గన్ ఫైర్ ద్వారా చందు నాయక్ అనేటువంటి వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం, ఇలా వరుసగా తెలంగాణ రాష్ట్రంలో వరుసగా గన్ ఫైరింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. వీటి ద్వారా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ఇన్సిడెంట్ లో పాత కక్షల కారణంగానే గత గతంలో ఎవరెవరితో అయితే విభేదాలు ఉన్నాయో చందు నాయక్ వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే సుపారీ గ్యాంగ్ యొక్క హత్య చేసి ఉంటుంది అనేది ప్రాథమికంగా భావిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా ఆ కోణంలోనే ప్రస్తుతం కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇక మరోవైపు అసలు చందు నాయక్ పైన గతంలో ఉన్నటువంటి కేసులకు సంబంధించి ఎక్కడెక్కడ కేసులు నమోదయ్యి ఉన్నాయి, అతనితో వ్యక్తిగతంగా అటు విభేదాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా ఆరా తీస్తున్నారు. తద్వారా నిందితులను ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీగా అవుతుంది.
right
కాబట్టి గతంలో ఎక్కడెక్కడైతే కేసులు నమోదయ్యాయో చందు నాయక్ మీద ఆ కేసుల డీటెయిల్స్ అన్ని కూడా పరిశీలించి తద్వారా నిందితులను ఐడెంటిఫై చేస్తున్నారు. అలాగే క్లూస్ టీమ్స్, డాగ్ స్క్వాడ్స్ ఇచ్చినటువంటి ఎవరి కలెక్ట్ చేసినటువంటి ఎవిడెన్స్ ఏదైతే ఉందో వాటిని ఆధారంగా చేసుకుని కూడా నిందితులను పట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
right
మరోవైపున పార్కు చుట్టూ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ను పరిశీలించి, ఎందుకంటే ఉదయం ఏడు గంటల ప్రాంతంలో అంటే ఇది పక్కా పథకం ప్రకారం లోపలికి చందు నాయక్ ఏ టైంకి వెళ్ళాడు, అక్కడ తను వాకింగ్ కంప్లీట్ చేసుకోవడం, వ్యాయామం కంప్లీట్ చేసుకున్న తర్వాత తిరిగి రిటర్న్ అవుతున్నటువంటి సందర్భంలోనే ఎగ్జాక్ట్ గా తను బయటికి రావటం వచ్చిన చూసిన తర్వాతే పథకం ప్రకారం అప్పటికే వేచి ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు తాము ఆ కారులో రావటం, ఒకసారిగా తన మీద కారం పొడి చల్లి తనను ఉక్కిరి బిక్కిరి చేసి ఆ తర్వాత ఐదు రౌండ్ల పాటు కాల్పులు జరగటం, ఇదంతా ప్లాన్డ్ గా జరిగింది. కాబట్టి సో ఇన్సిడెంట్ మీద ఆ కోణంలోనూ ప్రస్తుతం పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది.
right right Ratnakumar, thank you.